గలగల పారు ఎరువలెగాక, ప్రశాంత గభీర వాహినీ లలనను బోలు. గలగల పారు ఎరువలెగాక, ప్రశాంత గభీర వాహిని లలనను బోలు నీ మనసు లక్షణమిప్పుడు చూచినంత, నీ తలపులలోననైనను, నీ తలపులలోననైనను అధర్మములెప్పుడు కానరావు. నీ పలుకులు, నీ పలుకులు తీయమావి రసబంధురమై సవులూరుచుండెడును. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
గలగల పారే ఏరులా కాక గంభీర వాహినిలా ప్రశాంతంగా ఉంటుంది నీ పద్ధతి. నీ ఆలోచనలు, తలపులు ఎప్పుడూ అధర్మంగా ఉండవు. ఇక నీ మాటలంటావా? తీయని మామిడిపండు రసంలాగా చవులూరిస్తుంటాయి ప్రేయసి అంటున్నాడు ఈ ప్రియుడు. దీన్ని బట్టి అతని ప్రియురాలు ఎంత నెమ్మదిగా, లక్షణోపేతంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి ప్రియురాలిని దూరం చేసుకున్న అతని దురదృష్టాన్ని తలచుకుంటే మనకు బాధ అనిపిస్తుంది. ఇంత చక్కని పద్యాన్ని ఎంతో కమ్మగా గానం చేసిన గురుతుల్యులు, సోదర సమానులు, హైదరాబాదు వాసి శ్రీ అక్కిరాజు సుందర రామకృష్ణ గారికి నమస్సుమాంజలి.
श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.